హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇది మా గార్డెన్, మా ఇంటి ముందు గార్డెను. ఇక మా అమ్మ అన్ని చెట్లు పెట్టింది. ఇక మా అమ్మ మా నాన్ననే కదా ఉండేది ఇక్కడ. మేము అందరం ఉన్నప్పుడు అంటే ఫ్లవర్ చెట్లు అవి ఇవన్నీ పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఇక మా అమ్మ మా నాన్ననే ఉన్నారు కదా, అట్లా అని చెప్పేసి ఇక వాళ్ళకు కూరగాయ చెట్లు.
బాగుంది.
ఇగో చెట్టుకు నిమ్మకాయలు అయినాయి.
చూడండి.
మేము ఉన్నప్పుడు నిమ్మకాయలు లేకుండే, ఇప్పుడు మా అమ్మ మా నాన్న పెట్టుకుర్రు నిమ్మకాయ చెట్లు.
కానీ అన్ని కనబడుతున్నాయి కానీ
ఇగో ఇది గులాబీ పూల చెట్టు. గులాబీ పూలు ఇక మా అమ్మ పెట్టుకోదు కదా, అందుకే ఎండిపోయినాయి మొత్తం.
ఎండిపోయాయి చూడండి చూడండి.
ఇగో ఇది చామంతి పూల చెట్టు,
ఇది మల్లెపూల చెట్టు.
ఇది కంకబ్రాల చెట్టు. ఇగో ఇక్కడ ఉండి నీళ్ళకి ఇబ్బంది అట్లా అని చెప్పి ఇక మా అమ్మ 2 మోటార్లు తెచ్చింది. ఒక మోటార్ అయితే నీళ్ళు సరిపోతలేవని 2 మోటార్లు తెచ్చిపెట్టింది. ఇక్కడ వాటర్కి ఇబ్బంది చాలా. ఇంకో ఇక్కడ మల్లెపూల చెట్టు కూడా పెట్టింది మా అమ్మ. మనం బయట కొనుక్కుంటాం కదా, అవే మల్లెపూలు ఇక్కడ పెట్టింది.
ఈ పువ్వు మీకోసమే ఫ్రెండ్స్.
ఇగో ఇక్కడ కంకంరాల చెట్లు పెట్టింది. ఇంకా పువ్వులు కాలేవు వీటికి. ఇగో ఇది ఉసిరికాయల చెట్టు. ఇది ఉసిరికాయల చెట్టు. మా అమ్మకు హరితహారం నుండి ఇచ్చిరంట ఈ చెట్టు, ఇక తెచ్చిడ పెట్టింది. ఇది గన్నేరు పూల చెట్టు, ఇక పువ్వులు అయితలేవు, కొట్టేసింది, పెద్ద అయింది కొట్టేసింది. ఇగో ఇవి కూడా కంకంరాల చెట్లు. ఇక్కడ కంకంరాల చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇగో మా పిల్లల ఫ్రెండ్స్ పాపం నా కోసం వీళ్ళు కూడా వెయిట్ చేస్తారు మొహాలు కడుక్కోకుండా. మేము అందరం ఒకసారి టీ తాగుదామని. ఇగో ఈమె మా పాప, తెలుసు కదా, ఈమె హైదరాబాద్లో ఉంటుంది. ఇగో ఈయన కామారెడ్డిలో ఉంటాడు, ఈమె హైదరాబాద్లో ఉంటుంది, ఈమె కూడా కామారెడ్డి.
మరి ఈమె చెప్ప.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా బర్రెలను కట్టేసే ప్లేస్ ఇదే. అయితే మొత్తం కూలిపోయింది.
అంత మైక్ అన్ని పని అయితే
మేము ఉన్నప్పుడు మంచిగా ఉండే, అప్పుడు ఎక్కువ ఉంటుండే, కూలిపోయింది ఇప్పుడు. ఇగో ఇక్కడనే కట్టేస్తాడు ఆ బర్రెలను మా నాన్న. ఇదే మా ప్లేస్, ఇదంతా మా ఓపెన్ ప్లేస్. ఇగో ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది, దీనికి ఫుల్ జామకాయలు కాస్తాయి.
అబ్బా, జామ చెట్టు పండుగ. అరే జోక్ పార్టీ ఉంటుంది.
అది చింత చెట్టు, మీకు అప్పుడు చూపించిన కదా చింతకాయలని, అదే చింత చెట్టు, మస్తు చింతకాయలు కాస్తాయి.
అక్కడ మీ నుంచి ఆడియన్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్.
అగో మా తమ్ముడు ఫ్రెండ్స్ చూస్తున్నా నుంచి. ఇదంతా ఓపెన్ ప్లేస్ మాదే.
చూడండి ఫ్రెండ్స్, ఇది కొట్టం కాలిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇది మీకు తెలుసా ఎడ్ల బండి. అయితే అప్పట్లో మా నాన్నకు కొంచెం హెల్త్ మంచిగా ఉంటుండే, అప్పుడు ఇదాన్ని యూజ్ చేస్తుండే బర్రెలకు ఎడ్లకు కట్టి.
ఇది ఎవరికైనా దీని మీద పోతుండే.
మేము ఇట్లా ఎక్కడైనా టెంపుల్కి అక్కడ వెళ్ళాలనుకుంటే ఇగో ఇదే బండి మీద పోతుండే. కాకపోతే ఇప్పుడు ఈ బండి ఖరాబ్ అయింది. అయినా మా నాన్న దాన్ని గుర్తు ఉంచుకున్నాడు తీసేయకుండా.
ఇక్కడ కట్టేసి వాళ్ళు ఎత్తుకోతారని.
ఇదే మా బండి, మేమందరం ఇదే బండి మీద పోతుంటే ఏదైనా టెంపుల్కి పోయినా, అంటే దగ్గర దగ్గర ఏదైనా టెంపుల్స్కి వెళ్తే దీని మీద వెళ్తుంటిమి.
ఊరికి పోయినా.
ఇక ఇదంతా మా ప్లేస్. మస్తు అప్పుడు మాకు మస్తు బర్రెలు ఉంటుండే, ఆవులు ఉంటుండే. అప్పుడు దీన్ని కట్టిర్రు, అట్లనే ఉంది. ఇప్పుడు ఇక మా నాన్న వాళ్ళు అన్ని అమ్మేసిర్రు. మా నాన్నకు చూసే అంత ఓపిక లేదని ఇక దీన్ని ఇప్పుడు మొత్తం చేస్తలేడు కూడా, ఇక వదిలేసిండు. ఇప్పుడు రెండే బర్రెలు ఉన్నాయి కాబట్టి వీటికి అవసరమైనంత వరకే ఉంచుకున్నాడు ఇక. ఇక ఇది మామిడికాయల చెట్టు, చూపియలే, చూపిద్దాం.
అమ్మమ్మ నీళ్ళు మొత్తం చూపించిన పిన్ని ఒకసారి.
ఇది మామిడికాయల చెట్టు.
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, బర్రె చెట్టు కాస్తాయి బర్రెలు, బర్రెలు.
ఈడ మామిడి చెట్టు ఉంది, ఆడ జామ చెట్టు ఉంది,
అక్కడ చింత చెట్టు ఉంది.
ఆడ చింత చెట్టు ఉంది.
చెట్టు సీతాఫలం చెట్టు ఉంది.
ఇక మా మన్మడు వస్తుండు ఫ్రెండ్స్ చూడండి.